Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. చదువుల తల్లి సరస్వతి ఎక్కడ కొలువై ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. సరస్వతీదేవి జన్మదినోత్సవాన్ని వసంత పంచమిగా జరుపుకుంటారు. ఈ మాఘమాసంలో ఫిబ్రవరి రెండవ తేదీన వసంత పంచమి వచ్చింది. మాఘమాసంలో వచ్చే ఈ వస వసంత పంచమి నాడు ఎలాంటి విధి విధానాలను పాటించడం ద్వారా మీ ఇంటికి అఖండ ధనలాభం కలిసి వస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫిబ్రవరి రెండు వసంత పంచమి నాడు ఉదయాన్నే నిద్రలేచి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. మాఘమాసంలో వచ్చే ఈ వసంత పంచమి నాడు సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదు. ఈ వసంత పంచమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. జాతకరీత్యా దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ వసంత పంచమి నాడు ముఖ్యంగా సరస్వతీదేవిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. వసంత పంచమి రోజున సరస్వతీదేవిని పూజించడం వల్ల మీ పిల్లలు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల విపరీతమైన డబ్బు కలిసి వస్తుంది. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఈ వసంత పంచమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక పిండి దీపం వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైంది. కాబట్టి ఈ మాఘమాసంలో వచ్చే వసంత పంచమి నాడు లక్ష్మీదేవి ముందు పిండి దీపం వెలిగిస్తే జన్మ జన్మల అదృష్టం కలిసి వస్తుంది. ఊహించలేనంత డబ్బు మీ ఇంటికి చేకూరుతుంది. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. పంచమి రోజున అమ్మవారిని పూజించేటప్పుడు ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే సరస్వతీదేవి అలాగే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. వసంత పంచమి రోజున ఉదయాన్నే లేచి ఇల్లు గుమ్మాలన్నీ శుభ్రం చేసుకొని ఇంటి ముందు అయితే ముగ్గు అందంగా వేసుకోవాలి. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ద్వార పూజ అయితే చేసుకోవాలి. సరస్వతీదేవి అమ్మవారి పూజను, లక్ష్మీదేవి అమ్మవారి పూజను పూజా మందిరంలోనే చేసుకోవచ్చు. లేదంటే పీఠం ఏర్పాటు చేసుకుని అయినా పూజ చేసుకోవచ్చు. పూజా మందిరంలో చేసుకున్నట్టయితే దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. అలానే పీఠం ఏర్పాటు చేసుకున్నట్లయితే మీరు ఎక్కడైతే పీఠం ఏర్పాటు చేసుకుందాం అనుకున్నారో ఆ ప్లేస్ని తడి క్లాత్తో తుడిచి బియ్యం పిండితో అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. సరస్వతీదేవి అమ్మవారి ఫోటో అలానే వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు కలిసి ఉన్న ఫోటో పెట్టుకోండి. పూజా మందిరంలోనే చేసుకోండి వీలైనంత వరకు. కావాలంటే పీఠం ఏర్పాటు చేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ముందుగా దేవుళ్ళందరికీ కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టాను. తర్వాత అమ్మవారి దగ్గర అయితే నేను ఒక బౌల్లో పసుపు, ఇంకొక బౌల్లో కుంకుమ పెట్టుకున్నాను. బౌల్లో పసుపు కుంకుమ పెట్టుకోవడం వల్ల మనం నిండు నూరేళ్ళు కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యంతో ఉంటాం. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేస్తాం కదా. పీఠం ఏర్పాటు చేసుకున్న వాళ్ళైతే ఆ ముగ్గు మీద పీటను వేసి పీట మీద తెల్లని టవల్ వేసి మూడు గుప్పెలు కానీ ఐదు గుప్పెలు కానీ బియ్యం పోసి లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు కలిసిన ఫోటో, అలానే సరస్వతీదేవి అమ్మవారి ఫోటో పెట్టుకోండి. నేనైతే లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారు కలిసి ఉన్న పెద్ద ఫోటో అయితే పెట్టాను. సరస్వతీదేవి అమ్మవారు కూడా ఉందని ఆ ఫోటో అయితే పెట్టుకున్నాను. ముందుగా ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేస్తాం కాబట్టి వినాయక స్వామి విగ్రహం అయినా పెట్టుకోవచ్చు, ఫోటో అయినా పెట్టుకోవచ్చు. పూజా మందిరంలో అనుకోండి స్వామివారి ఫోటో ఉంటుంది కదా, అక్కడే స్వామివారికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పువ్వులను సమర్పించాలి. ఓం గం గణపతి అని మహా అనుకుంటూ స్వామివారి దగ్గర పసుపు, కుంకుమ, గంధం, అక్షంతులు, పువ్వులు, వస్త్రం సమర్పించాలి. స్వామివారి దగ్గర ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకోవాలి. నేనైతే ఒక పీట మీద లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం పెట్టుకున్నానండి. అమ్మవారికి అయితే మల్లెపూల మాల అయితే వేశాను. మీరు కావాలంటే అమ్మవారికి మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులతో, గోమతి చక్రాలతో, గవ్వలతో పూజ చేసుకోవచ్చు. మంగళకరమైన చిట్టి గాజుల మాల కూడా అమ్మవారికి వేయచ్చు, గాజుల మాల కూడా వేయచ్చు. నేనైతే ముందుగా ఓం నమో వెంకటేశాయ అనుకుంటూ స్వామివారి దగ్గర పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. అలానే శ్రీమాత్రే మహా అనుకుంటూ అమ్మవారి దగ్గర పువ్వులతో అక్షంతలతో మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు, గోమతి చక్రాలతో పూజ చేసుకోవచ్చు. నేను సరస్వతీదేవి అమ్మవారి దగ్గర కూడా పూజ చేసుకుంటున్నానండి. సరస్వతి అమ్మవారి శ్లోకం చదువుకుంటూ అమ్మవారి దగ్గర కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా పూజలో పుస్తకాలు, పెన్నులు పెట్టుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షంతలు పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలి. రాగి గ్లాసులో వాటర్ మాత్రం తప్పకుండా పెట్టుకోండి. రాగి గ్లాసు కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకోండి. ముందుగా నూనెను వడ్డించి తర్వాత మూడు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి ఏకారతితో వెలిగించుకోవాలి. మీరు కావాలంటే ఆవు నెయ్యితోనే దీపారాధన చేయొచ్చు, నువ్వుల నూనెతోనైనా దీపారాధన చేయొచ్చు. అమ్మవారి దగ్గర ఈ రోజున పిండి దీపంలో దీపారాధన చేస్తే చాలా మంచిది. సరస్వతీదేవి అమ్మవారి ముగ్గు వేసుకోండి. వీలైతే అక్కడ ప్రమిదల్లో దీపారాధన కూడా చేయండి, చాలా మంచిది. నేను లక్ష్మీదేవి అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ అమ్మవారి దగ్గర పువ్వులతో అక్షంతలతో అయితే పూజ చేసుకుంటున్నానండి. మంగళకరమైన వస్తువులు చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గవ్వలతో కూడా పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి అమ్మవారి దగ్గర తులసి దళాలు సమర్పించినా చాలా మంచిది. వెంకటేశ్వర స్వామికి కూడా గోవిందనామాలను చదువుకుంటూ తులసి దళాల మాల వేసినా మంచిది, తులసి దళాలతో అర్చన చేసుకున్నా మంచిదండి, అభిషేకం చేసినా మంచిది. సరస్వతీదేవి దగ్గర కూడా పూజ చేసుకోండి. అమ్మవారి సరస్వతీదేవి అమ్మవారి దగ్గర పుస్తకాలు, పెన్నులు పెట్టుకోండి. అలానే అమ్మవారి దగ్గర పూజ చేసుకున్న పువ్వులు, అక్షంతలు మీరు చల్లుకొని పిల్లలకు కూడా అక్షంతలు చల్లండి. పిల్లలతో చేపించండి ఈ పూజ వీలైనంత వరకు. పిల్లలు చేయకపోతే పిల్లల్ని పక్కన కూర్చోబెట్టుకొని పెద్దవాళ్ళైనా చేయొచ్చు. వెంకటేశ్వర స్వామి దగ్గర, లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర, సరస్వతీదేవి అమ్మవారి దగ్గర పూజ చేసుకున్న తర్వాత ప్రసాదంగా పండు కానీ, బెల్లం ముక్క కానీ, పరమాన్నం కానీ పెట్టచ్చు. పుస్తకాలు అయితే తప్పకుండా పెట్టుకోండి. పెన్సిళ్ళు, పెన్నులు, పుస్తకాలు. స్వామి అమ్మవార్ల దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి. తర్వాత ధూపం వేసుకొని ఆ ధూపాన్ని ఇల్లంతా చూపిస్తే మంచిది. ఈ పూజను ఉదయం వేళలో చేసుకోవచ్చు, సాయంత్రం వేళలో చేసుకోవచ్చు అండి. సా సాయంత్రం వేళలో చేసుకున్నా సరే గుడికి వెళ్ళి మాత్రం సరస్వతీదేవి అమ్మవారి దగ్గర నమస్కారం చేసుకోండి, చాలా మంచిది. అమ్మవారి దర్శనం తప్పకుండా చేసుకోండి. పిల్లల్ని కూడా గుడికి తీసుకెళ్ళండి, చాలా చాలా మంచిది.
వసంత పంచమి రోజున పిల్లలకి అక్షరాభ్యాసం చేపిస్తే చాలా మంచిది. వసంత పంచమి రోజున ఇంట్లో ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకుంటే మన పిల్లలకి చాలా మంచి జరుగుతుంది. మీ పిల్లలు బాగా చదివి జీవితంలో గొప్పగా ఎదగాలంటే మీ పిల్లల పుస్తకాలను అమ్మవారి పుట్టు పటం ముందు పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. విద్యలో మంచి ర్యాంకులు సాధిస్తారు, జీవితంలో మంచిగా ఎదుగుతారు. ఈ రోజున పిల్లలతో ఓం సరస్వతీదేవి అయిన మహా అనుకుంటూ అమ్మవారి దగ్గర పువ్వులతో అక్షంతలతో పూజ చేపించండి. అలానే సరస్వతీదేవి అమ్మవారి శ్లోకాలు ఉంటాయి కదండి, ఆ శ్లోకాలను కూడా పిల్లలతో చదివించండి, చాలా మంచిది. మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఏ ఇంటి ముందైతే స్వస్తిక్ గుర్తు ఉంటుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. మీ ఇంటికి ఏదో ఒక విధంగా డబ్బు వస్తూనే ఉంటుంది. అప్పుల సమస్యలతో బాధపడేవారు, డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ వసంత పంచమి రోజున రెండు లవంగాలను ఒక కాగితంలో చుట్టి మీ పర్సులో కానీ మీ జేబులో కానీ పెట్టుకోండి. పంచమి రోజున ఇలా చేస్తే ఆర్థికంగా మీకు కలిసి వస్తుంది. మామూలుగా పంచమి రోజున లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది. అప్పుల సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. అలాగే ఒక గిన్నెలో ఐదు లవంగాలు, ఐదు యాలకులు, రెండు కర్పూర బిళ్ళలు వేసి కాల్చండి. వీటి నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా వేయండి. ఇలా చేయడం ద్వారా సంపదకు దేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పేద విద్యార్థులకు పుస్తకాలను దానం చేయడం వల్ల జీవితంలో ఊహించని రీతిలో ప్రయోజనాలు కలుగుతాయి. పేద విద్యార్థులకు లేదా బ్రాహ్మణ విద్యార్థులకు డబ్బులను దానం చేయండి. దీనివల్ల మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. ఆర్థిక సమస్యల నుంచి త్వరగా బయటపడతారు. ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే చాలా మంచిది. పంచమి రోజున పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే అమ్మవారి అనుగ్రహంతో జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉండాలంటే ఈ వసంత పంచమి రోజున మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఐదు తమలపాకులను పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ తమలపాకులను తీసి మీ బీరువాలో పెట్టుకోండి, చాలా మంచిది. కాబట్టి శక్తివంతమైన పరిహారం చేయడం వల్ల ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అష్ట ఐశ్వర్యాలు చేకూరుతాయి. గోమాతలో ముక్కు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మాఘమాసంలో వచ్చిన ఈ పంచమి రోజున గోమాతకు ఆహారాన్ని సమర్పిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. సకల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. పంచమి రోజున గోవును పూజిస్తే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. మన హిందూ ధర్మంలో కల్లుప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ వసంత పంచమి రోజున ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును పోసి మీ ఇంటి ఈశాన్య దిశలో పెట్టుకోండి. రాళ్ల ఉప్పుకి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించే శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈశాన్య మూలలో తప్పకుండా ఒక బౌల్లో కల్లుప్పును పెట్టుకోండి.
కల్లుప్పును పెట్టుకోవడం వల్ల మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. వసంత పంచమి నాడు తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి మొక్క చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి ప్రాప్తి వరిస్తుంది. భర్త ఆదాయం పెరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. మనలో చాలామంది ఎంత సంపాదించినా కూడా చేతిలో డబ్బులు నిలవట్లేదు, ఆర్థిక కష్టాలు, ఆర్థిక బాధలు వెంటాడుతున్నాయి అనుకునే అనుకునేవారు ఈ వసంత పంచమి నాడు సరస్వతీదేవి చిత్రపటాన్ని కానీ కొని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం పెరుగుతుంది, మీ ఇంటి ఆదాయం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ వసంత పంచమి నాడు పిల్లలకు అక్షరాభ్యాసం చేయిస్తే చాలా మంచిది. మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరగాలంటే ఈ వసంత పంచమి నాడు ఎవరైనా ఎవరికైనా అన్నదానం చేయండి. మీ ఇంటి సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఈ విధంగా వసంత పంచమి రోజున సరస్వతీదేవిని అలాగే స్వామి అమ్మవార్లు ఇద్దరిని పూజించడం వల్ల జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మన అందరిపైన ఉండాలని కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని నేనైతే ఎప్పుడూ కోరుకుంటానండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.